అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సదనా భోజనాలు అయినా? మనం కూడా వచ్చినాం, తిన్నాం, బట్ లేట్ అయిపోయింది వీడియో పెట్టడం. స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు. ఫస్ట్ కార్ వచ్చేసి HUNDAI Grand i ten Asta top model two thousand fourteen. Second car వచ్చేసి Maruti WagonR L X I petrol plus L P G approval model two thousand ten. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి. ఫస్ట్ కార్ వచ్చేసి చూడొచ్చు మనకు హైదరాబాద్ నుండి HUNDAI Grand i ten Asta one point two top model two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Total company paint, non accident, single owner, lady driven car, push button start ఉంది, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ సెన్సార్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. Lady driven car, engine smooth ఉంది అంటున్నారు. ఓకేనా? Two thousand fourteen, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. దీని ప్రైస్ త్రీ ల్యాక్ టెన్ అన్నారు. ఫైనల్ చెప్పమన్నాం. ఫైనల్ అయితే two lakh sixty five thousand five హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్. రెండు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. HUNDAI Grand i ten Asta top model two thousand fourteen, two thousand twenty nine వరకు ఉంది. పెట్రోల్ వేరియంట్. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent non accident car అంటున్నారు. లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఓకేనా? సీరియల్ నెంబర్ వన్ ఇది. సీరియల్ నెంబర్ టూ చూడొచ్చు. హైదరాబాద్ నుండి Maruti WagonR L X I model two thousand nine ending manufacturing, two thousand ten registration, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Single owner, sixty thousand kilometres మాత్రమే తిరిగింది. షోరూమ్ ట్రాక్ రికార్డ్ ఉంది అంటున్నారు. అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు వర్కింగ్ ఉన్నాయి. Total company paint, non accident. Tyres వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand ten, two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సింగల్ ఓనర్ కార్ ఇది. ఓకేనా? Original body, original engine. One lakh fifty five thousand expect చేసిరు. మనమైతే one lakh forty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా కొంచెం తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై తొమ్మిది వేల ఐదు వందల్లో కొంచెం తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. Single owner, original body, original engine, petrol plus L P G రెండు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. టూ థౌసండ్ థర్టీ వరకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వాల్యూ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూ తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one three seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి. తగ్గేదలే. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ పేయింగే. ఏదైనా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. రైట్, ఉంటా. బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా good afternoon, enjoy day.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. Okay, right, best of luck. ఏమైనా.